గిన్నెలో తెల్లటి వస్త్రాలతో కూడిన మమ్మీలు నేరుగా పడ్డారు. వారి ముఖంపై సన్నటి రేఖలు ఉన్నాయి. వాటిలో ఒక మమ్మీ ముందు చిన్న బోర్డు పెట్టారు. Pharaoh son of the sun god అని ఉంది అందులో. ఊహించండి, ఈ మమ్మీల ముందు ఎప్పుడో వేలాది మంది నేలపై వంగి ఈ మమ్మీల్ని కేవలం రాజు మాత్రమే కాక దేవుడి ప్రత్యక్ష రూపంగా పరిగణించేవారు. ఈ ఈజిప్టియన్ నాగరికత ప్రజలు సైన్స్, మ్యాథ్స్ లో అటువంటి ఆల్గరిథం తయారు చేశారు. వాటితోనే ఈ భారీ నిర్మాణాలు అంటే పిరమిడ్లు సాధ్యమయ్యాయి. అవి ఇప్పటికీ కొందరు ఏమనుకుంటారంటే ఏలియన్లు తయారు చేయించినట్లు అనిపిస్తున్నాయి అని అంటారు. కానీ అది ఎలా సాధ్యమవుతుంది? ఒక మనిషి అంత పవర్ని పెట్టుకొని, ఇంత కంట్రోల్ని తీసుకొని 3000 సంవత్సరాలు నడిచే సివిలైజేషన్ని అతని ఒక సైన్ కోసం ఎదురు చూస్తుందంటే వాళ్ళను దేవుడిగా పరిగణిస్తారు. ఇంత అడ్వాన్స్ సివిలైజేషన్ బిల్డ్ చేసిన ఈజిప్టియన్ల కథ ఏంటి? అండ్ అలాగే ఈజిప్టియన్లను దేవుడిగా కొలిచే కాన్సెప్ట్ ఏంటని ఈ రోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కథ తెలుసుకోవాలంటే మనం దాదాపు 8000 సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళాలి. అంటే క్రీస్తు పూర్వం 6000 సంవత్సరం నుంచి 4000 సంవత్సరాల కాలం మధ్యలో జరిగింది ఈ చరిత్ర. అక్కడ ఒకే ఒక్క విషయం మెరిసింది. నీలం నది నీరు, ఎడారి చుట్టుముట్టిన ఆ పొడి ప్రాంతమైన భూమి మరియు ఇసుక మధ్య జీవితం పెరిగేందుకు అసలు కారణమైందా? సమయం నీలి నది ప్రతి ఎడారి వరదలను వచ్చేది. నీరు తీరానికి ఎగిరి పొలాలను కప్పేది. ఆ తర్వాత మెల్లిగా నీరు తగ్గి వెనకకు పోయేది. ఆ తర్వాత ఆ డార్క్ బ్లాక్ మట్టి మిగిలేది. ఆ మట్టి అనేది నిజంగా జీవితం. ఆ మట్టిలో దోమలు, జొన్న, పప్పులు, కూరగాయలు పెరుగుతాయి. అందుకే ప్రపంచంలోని ఇతర ప్రదేశాల్లో ప్రజలు ఆకలి, ఎండతో పోరాడుతున్నారు. ఈజిప్ట్ ప్రజలు ధాన్యంతో నిలువలు నింపుకుంటున్నారు. ఒక సమయంలో రోజు ఇనుముడిగా తినిపించగలిగితే ప్రజలకు అదనపు లగ్జరీ వస్తుంది. ఆలోచించడానికి, ప్రణాళికలు చేయడానికి, కలలు కనడానికి. ఆ సమయంలోనే అక్కడ నుండి ఈజిప్టియన్ నాగరికత మొదలైంది. అక్కడ గ్రామాలు చిన్న చిన్న రాజ్యాల రూపం తీసుకున్నాయి. ఆ తర్వాత ఒక పెద్ద రాజ్యంగా ఏర్పడింది. ఇది సుమారు క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల దగ్గరగా ప్రారంభమైంది. నైల్ నది రెండు వైపులా ఉన్న ఈ చిన్న చిన్న రాజ్యాలు పై ఎత్తైన పర్వత ప్రాంతాలను ఆ కాలంలో అప్ ఈజిప్ట్ అని అంటారు. దిగువ డెల్టా ప్రాంతాన్ని లోవర్ ఈజిప్ట్ అని అంటారు. రెండు వైపులా వేరువేరు కిరీటాలు, వేరువేరు చిహ్నాలు, వేరువేరు దేవతలు ఉండేవి. ఆ తర్వాత ఒక పేరు వస్తుంది, నర్మర్. దీన్ని కొంతమంది మేయిస్ అని కూడా పిలిచేవారు. ఊహించుకో, ఒక పొడుగు ఆర్మర్ వేసుకున్న ఒక రాజు చేతిలో శత్రువు జుట్టు పట్టుకొని మళ్ళీ చేతిలో లాఠీ. అదే మొదటి వ్యక్తి ఎవరికైనా లభించిన అన్ని మార్గాలు, బలవంతం, రాజకీయాలు, మోసం ఏదైనా ప్రయోగించి ఈజిప్ట్ ను రెండు భాగాలుగా ఒక్కటి చేసినవాడు. ఈ ఏకీకరణ అంటే కేవలం మ్యాప్ మీద ఒక లైన్ గీసినట్టే కాదు. ఇది ఒక ఆలోచన. ఇప్పుడు ఒక రాజు ఉన్నాడు, ఒక కేంద్రం ఉంది. ఎవరికైనా శక్తి ఉంటే అది అక్కడే ఉంది. ఇక్కడే ఫరో యొక్క కాన్సెప్ట్ సీరియస్ లెవెల్లో మొదలైంది. ఈజిప్ట్ ప్రజలు సూర్యుని దేవుడిగా కొలిచేవారు. కానీ ఈజిప్ట్ ను ఏకీకరించి నర్మర్ చేసిన పని ఈజిప్షియన్ల దృష్టిలో దేవుడి శక్తి లేకుండా జరిగిన పని. అది సాధ్యం కాదు. అందుకే అప్పటి నుండి నర్మర్ గాడ్ అంటూ పిలవడం మొదలైంది. ఈ దేవతల పూజారి మాత్రమే కాకుండా వాటి ప్రత్యక్ష రూపం కూడా అని. ఆ తర్వాత ఫెరో గాడ్ రూపం వచ్చింది. ఈ కాన్సెప్ట్ మొత్తం ఈజిప్షియన్ సివిలైజేషన్ చరిత్ర మరియు సంస్కృతిలో నిమగ్నమైంది అని అంటారు. ఫెరో రాజభవనం వెలుపలికి బయటికి వస్తే ప్రజలు తలవంచి నిలబడేవారు. ఎందుకంటే ఆయన వారి కోసం భూమిపై ఉన్న దేవుడు అనిపించేవాడు. ఆ సమయంలో ఈజిప్ట్లో మతం మరియు రాజకీయాలు ఒకే శరీరంగా కలిసిపోయాయి. అక్కడికి సహజ ప్రక్రియలను కూడా ఫెరోతో అనుసంధానం చేసి చూడడం మొదలైంది. ఫ్లడ్ అయితే సరే వచ్చింది, పంట బాగుంటే ప్రజలు అంటారు ఫరోలు దేశాలను సంతోషింపజేశారు. ఎండలు ఎత్తైనా వ్యాధి వచ్చినా ప్రజలు అంటారు ఫరో వైపు ఎక్కడో లోపం ఉందని అంటారు. ఇలాంటివి జరుగుతూనే పిరమిడ్ యుగం సుమారు 2600 నుంచి 2100 బీసీల మధ్య ప్రారంభమైంది. సహారా ఒడిలో బంగారు ఇసుక సముద్రం మధ్యలో మూడు మూడకోణాల లాంటి కొండలు, గీజా పిరమిడ్లు, వేల మంది కార్మికులు వరుసగా రాళ్లను తీసుకువెళ్తున్నారు. ఎవరో రాళ్ల నుంచి రక్తం వస్తోంది, ఎవరో వెన్నుపోటు నుంచి చెమట పోస్తుంది. కానీ అందరి దృష్టి ఒకటే, రాజుకి ఒక అటువంటి సమాధి నిర్మించాలి. ఆకాశాన్ని కూడా తాకేలా ఉంటుంది. ప్రతి బ్లాక్ బరువు కొన్ని టన్నులు ఉంటుంది. అయినా కూడా పిరమిడ్లో వాటి పెట్టే కోణాలు అంత ప్రతిష్టాత్మకంగా ఉంటాయి. కాబట్టి మోడర్న్ టూల్స్ తో మ్యాచ్ చేస్తే లేజర్ తో సెర్చ్ చేసినట్టు అనిపిస్తుంది. మొత్తం నిర్మాణం నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ దేశాలతో యథావిధిగా సరిగ్గా లైన్ లో అమర్చబడింది. వాళ్ళు నక్షత్రాలను చూసి కొలతలు తీసేవారు. నీడలు, సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాలను గమనించి స్టీల్ క్రెయిన్, డిజిటల్ డ్రాయింగ్ లేకుండా కేవలం మనుషుల మేధస్సు, ముక్కు శక్తితో ఇంత పెద్ద రాళ్లను నిలబెట్టేవారు. ఇప్పుడు మనం ఎక్కువగా మనకు ఇమాజిన్ చేసుకుంటాం, పిరమిడ్లు కట్టేవారు అందరూ బానిసలు అంటూ కొడుతూ తిడుతూ పనిచేసేవారు అని అనుకునేవారు. కానీ రీసెర్చ్ చెప్తుంది ఏంటంటే పిరమిడ్ల నిర్మాణంలో చాలా నైపుణ్యం ఉన్న కార్మికులు ఉండేవారు. వీరు అక్కడ స్థిరంగా నివసించేవారు. వాళ్ళ కోసం పిరమిడ్ నిర్మాణం దగ్గర చిన్న పట్టణం లాంటి క్యాంపులు ఏర్పాటు చేసేవారు. అక్కడ వారికి రొట్టి, బీర్, ఉల్లిపాయ, చేపలు లభించేవి. అంతేకాదు, ఆ నైపుణ్యం ఉన్న కార్మికుల కుటుంబాలు కూడా పిరమిడ్ నిర్మాణ సైట్ వద్దే ఉంటూ ఉండేవి. కానీ బానిస వారైన నైపుణ్యం ఉన్న కార్మికులైన ఒకటి మాత్రం కామన్ గా ఉండేది, ఫెరో పేరు. వాళ్ళకి అనిపించేది ఏమంటే వారు కింగ్ కోసం పనిచేస్తుంటే పరోక్షంగా దేవుడి కోసం పనిచేస్తున్నట్లే. పిరమిడ్ విజయవంతం అయితే వారి పేరు కూడా వచ్చే జన్మలో సురక్షితంగా ఉంటుంది. ఇది మనం ఈజిప్ట్ టెక్స్ట్ మరియు కళల్లో తరచుగా చూస్తూ ఈజిప్షియన్లు వచ్చే జన్మను ఎలా గంభీరంగా తీసుకునేవారో. మొత్తం కాన్సెప్ట్ వారి ఫరో మరియు వారి దేవుళ్ళ మరణం తర్వాత వారి శరీరాన్ని మమ్మీగా మార్చడం ప్రారంభమైంది. ఇది సుమారు 1500 నుంచి 1000 BC మధ్య జరిగింది. కింగ్ల శరీరాన్ని మమ్మీగా మార్చడానికి పూర్తి షిఫ్ట్ బై షిఫ్ట్ ప్రాసెస్ ఉంటుంది. అందులో రాజు మృతి చెందిన వెంటనే మొదట వారి మెదడు ముక్కు ద్వారా బయటకు తీసేవారు. ఆ తర్వాత ముఖ్యమైన అవయవాలు, లివర్, ఊపిరితిత్తులు కూడిన జీర్ణాశయం వంటివి తీసివేసేవారు. ఆ తర్వాత కేవలం గుండెని శరీరంలోనే వదిలేసేవారు. ఎందుకంటే వారి కోసం గుండె రోజు నిజమైన గుర్తింపు కాదు. ఆ తర్వాత ఆ శరీరాన్ని వారాల పాటు ఆరబెట్టేవారు. పరిమళాలు, రాళ్లను పూసేవారు. చివరకు బట్టలు చుట్టి మమ్మీగా మార్చేవారు. దాంట్లో కళ్ళపై నకిలీ కళ్ళు పెట్టేవారు. అలా చేయడానికి తరువాత ఆ మమ్మీను ఒక గాఢమైన చల్లటి రాళ్ల గదిలో పెట్టేవారు. దాని పక్కన ద్రాక్ష రొట్టె, బీర్, బంగారం, ఆయుధాలు, ఆభరణాలు మరియు చిన్న సేవకుల విగ్రహాలు కూడా ఉంచేవారు. గోడలపై చిత్రాలు వేసేవారు. ఆ రాజులు వ్యవసాయం చేస్తున్నట్టు, వేటకు వెళ్తున్నట్టు, కుటుంబంతో కూర్చున్నట్టు చూపించేవారు. ఆ మమ్మీల ఆ కుటుంబానికి చెందింది. కొంతమంది మమ్మీల చిత్రాల పాటు ఒక హెచ్చరికగా సందేశం కూడా వ్రాయబడేది. అందులో ఏమంటే, ఎవరికైనా ఈ సమాధి శాంతిని భంగాన్ని లోపలికి వస్తే దేవుళ్ళ కోపం తగ్గిపోతుంది. క్లియర్ గా చెప్పాలంటే వారికి శాపం దొరికింది. ఆ శాపం గురించి మేము తర్వాత మాట్లాడతాము, ఎందుకంటే అది కూడా చాలా ఆసక్తికరమైన కథ. కానీ ఈజిప్ట్ చరిత్రకు వెళ్తే సుమారు 2100 BC సమయం దగ్గర ఈ ఈజిప్షియన్ ఓల్డ్ కింగ్డమ్ లో సమస్యలు మొదలయ్యాయి. కొన్ని సంవత్సరాలు వచ్చినప్పుడు నైల్ నదిలో వరదలు తగ్గిపోయాయి, పంటలు తక్కువయ్యాయి. అందరూ అనుకున్నారు దేవుళ్ళు కోపం ఉన్నట్టున్నారు. దీని ఫలితం ఫరో యొక్క అధికార శక్తి బలహీనపడింది. పన్నులు సేకరించడం కష్టమైంది. ఆహార పంపిణీ కూడా కష్టమైంది. ఇది కాస్త కష్టంగా మారింది. మొదట్లో స్థానిక గవర్నర్లు, రాజులు అంటే ఫరో యొక్క ఆజ్ఞలను పాటించేవారు. కానీ ఇప్పుడు వారు తమకే నచ్చిన రాజుగా భావించుకోవడం ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ తమ ప్రాంతాల్లో కోటలు నిర్మిస్తూ, సైన్యాన్ని సేకరిస్తూ తమ కోసం ప్రైవేట్ పట్టణాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒక ఏకైక ఈజిప్ట్ చిన్న చిన్న పార్టులుగా విభజించబడింది. ఇది కొంతకాలం సాగింది. ఆ తర్వాత సుమారు 2000 BC కాలం వస్తుంది. దీన్ని చరిత్రకారులు ఫస్ట్ ఇంటర్మీడియట్ పీరియడ్ అంటారు. ఇది శతాబ్దంలో పౌరాణికాలు, పౌర యుద్ధాలు మరియు బలహీన రాజకీయ వ్యవస్థలు సాధారణమయ్యాయి. ఆ తరువాత 1600 BC సమయంలో మొదలైన మిడిల్ కింగ్డమ్. కొన్ని బలమైన రాజులు లాంటి మెట్టు హోటెప్ రెండవ, సెనుసరేత్, ఆమెన్ మహత్ లాంటి రాజులు ఈజిప్ట్ భాగాలను మళ్లీ కలపడం మొదలుపెట్టారు. ఆ సమయానికి వారి దృష్టి ఎక్కువగా ప్రాక్టికల్ పనులపై ఉంటుంది. కాలువ తీయించడం, నీటి సాగుదల మెరుగుపరచడం, సరిహద్దులను కాపాడటం, వ్యాపారులను రక్షించడం ద్వారా రాజ్యం మళ్లీ స్థిరంగా ఉండేలా చేయడం. ఈ సమయంలో మళ్లీ ఫెరో కాన్సెప్ట్ ఈజిప్ట్ లో తిరిగి వస్తుంది. ఎందుకంటే మళ్లీ ఈజిప్ట్ యూనిఫై అయ్యాక దాన్ని ఒకే ఒక పాలకుడు పాలించటం మొదలు పెడతారు. వారికి మళ్లీ ఈజిప్షియన్ దేవుళ్ళుగా పిలువబడతారు. ఈ సమయంలో బయట ప్రపంచంలో పెద్ద మార్పులు జరుగుతున్నాయి. ఉత్తర తూర్పు ప్రాంతం నుంచి కొత్త వాళ్ళు
వస్తున్నారు. వారికి కొత్త టెక్నాలజీ ఉంది, కొత్త ఆయుధాలు ఉన్నాయి. అదే 1500 BC కాలం. హక్సబ్ పాలకుడు ఈజిప్ట్ సాంస్కృతిక సంపదపై దృష్టి పెట్టి దాడి మొదలు పెట్టాడు. వాళ్ళ దగ్గర గుర్రాలు, రథాలు, శక్తివంతమైన కాంపోజిట్ తుపాకులు, ఆధునిక లోహ ఆయుధాలు ఉండేవి. అందుకే వాళ్ళు సులభంగా ఈజిప్ట్ నుండి సగం ప్రాంతాన్ని ఆక్రమించి ఈజిప్ట్ ను తమ పాలనలోకి తీసుకున్నారు. ఈజిప్ట్ ప్రాంతానికి ఇది కేవలం రాజకీయ పరాజయం మాత్రమే కాదు, ఒక మత సంబంధమైన సంక్షోభం కూడా అయ్యింది. ఫరో యొక్క దేవత రాజు అని నమ్మకం ఉండేది. అలా ఎలా సాధ్యమవుతుంది అంటే దేవుళ్ళు ఎవరిని ఎంచుకోకపోయినా విదేశీ రాజులు వారి పవిత్ర భూమిపై పాలన చేస్తుండటం. అప్పటి తర్వాత ఈజిప్ట్ లో పూజారుల ప్రార్థనలు, ఆచారాలు పెరిగిపోయాయి. కానీ హిక్సోస్ వాటి మొటల్ మరియు ఆధునిక ఆయుధాల ముందు ఈజిప్ట్ వ్యవస్థ పూర్తిగా బలహీనంగా కనిపిస్తుంది. కానీ అదే భయంలో వారి గురువు కూడా అయ్యింది. ఈజిప్ట్ పాలకుడు తేపన్ తన సేవను మరింత ఆధునిక తీర్చిదిద్దారు. హిక్సోస్ సాంకేతికతలకు స్వీకరించాడు. దాంతో చాలా త్వరలోనే ఈజిప్ట్ ఫిరోవాలకు కూడా చారియట్లు, కొత్త యోధులు భట్లు వచ్చాయి. ఆ తర్వాత దీర్ఘకాల యుద్ధాల తర్వాత ఈజిప్ట్ హీరోస్ రాజవంశాన్ని ఈజిప్ట్ నుండి బయటకు పంపేశారు. ఇది ప్రతీకారం కూడా, పునర్జన్మించిన క్షణం కూడా. ఈ విషయం తర్వాత కొత్త రాజ్యం కాలం మొదలైంది. సుమారు 1500 BC నుండి 1000 BC మధ్య ఈజిప్ట్ లో అత్యంత శక్తివంతమైన దేశంలో ఉంది. ఈ సాంస్కృతిక యుగంలో కాపర్ పరికరాలు, ఆయుధాలు, రథాలు, ముఖ్యంగా కార్బడ్ ఆలయాలు తయారు అవుతాయి. ఇలా ఈజిప్ట్ కథ ముందుకు వెళ్తూ ఉంటే క్రీస్తు పూర్వం 50 సంవత్సరాల క్రితం క్లియోపాత్రా పాలించింది. క్రీస్తు పూర్వం 30 సంవత్సరాలు ఈజిప్ట్ అధికారికంగా రోమన్ ప్రావిన్స్ అవుతుంది. ఇలా ఈజిప్ట్ కథ ముందుకు వెళ్ళింది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు నాకు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటే మరింత కొత్త కంటెంట్ని మీ ముందుకు తేవడానికి నేను చాలా ట్రై చేస్తాను. Thanks for watching.